కూర్చున్నాడు. ఏ విధానంతో చేశాడో, ఏమి జన్మ సంస్కారమో, ఎంత తీవ్రమైన తపస్సో, ఏమి భక్తో, ఏమి పరమేశ్వర ప్రీతో, ఏమి పరమేశ్వరుడి మీద ఏకాగ్రతో, ఎంత విశేషమో, ఆ తపస్సులో ఉండేటువంటి గుణాలు ఎన్నున్నాయో ఏమో లెక్కలేదు. అసలు యముడి రాకముందే, యముడు ఇంకా రానేలేదు, ఈ లోపలే పరమేశ్వరుడు ప్రత్యక్షమైపోయాడు. సంవత్సరం ఆయుస్సు అన్నారు కదా, సంవత్సరం ఆయుస్సు అంటే యముడు రావాలి కదా, యముడు రాకముందే పరమేశ్వరుడు ప్రత్యక్షమైపోయాడు. ప్రత్యక్షమైపోతే నందిగారు అన్నాడు, పిల్లవాడు పరమేశ్వరుని చూసి అన్నాడు, అయ్యా పరమేశ్వర, ప్రత్యక్షమయ్యావు, సంతోషం. మా తల్లిదండ్రులు భయపడుతున్నారు నేను అల్పాయుష్కుణ్ణి అని, నాకెందుకో నేను అల్పాయుష్కుణ్ణి కాదు అని స్పష్టంగా అనిపిస్తోంది, ఏమీ భయం లేదు అని అనిపిస్తోంది, నువ్వు నా తల్లిదండ్రులకి ధైర్యాన్ని చెప్పవలసింది అని అన్నాడు. పరమేశ్వరుడు అన్నాడు, అదేం మాటరా పిల్లవాడా, అదేం మాటరా అబ్బాయి, నువ్వు నా కొడుకువి, నువ్వు నా యొక్క అంశతో పుట్టినవాడివి, నిన్ను నేను పుత్రుడిగా ఎప్పుడో స్వీకరించాను, కేవలం పెంచటానికి ఆ శిలాద దంపతులకు ఇచ్చాను, కానీ నువ్వు నా కొడుకువి, నా దగ్గర ఉండవలసిన వాడివి, నేను ప్రేమగా పెంచుకోవలసినటువంటి వాడివి, నీకు యముడితో భయము మరొకటితో భయం అనేది ఎందుకుంటాయి? ఆ విషయాలు పూర్తిగా మర్చిపోయి ఇదిగో ఇప్పటికిప్పుడు చెప్తున్నాను చూడు, నీ చేయి పట్టుకుని చెప్తున్నాను చూడు, ఇప్పుడు నా పుత్రుడివి, ఇక మీద నువ్వు నాతో ఉండు. నిన్ను పెంచినటువంటి నీ తల్లిదండ్రులు శిలాదుడు భార్య ఇద్దరు కూడా నీతో పాటే నాతో పాటు కైలాసంలో నివాసం ఉంటారు. వాళ్ళని విడిచిపెట్టి రావాలి అని నేనేమి చెప్పటం లేదు, వాళ్ళు కూడా నీతో పాటే ఉంటారు కైలాసంలోనూ. నిన్ను పెంచిన పుణ్యానికి వారు కూడా ఇక్కడికి వస్తారు, నువ్వు నాతో పాటే కైలాసంలో ఉండు అని చెప్పాడు. చెప్పినవాడు ఊరుకోకుండా తన మెడలో ఉండేటువంటి కమల మాల అంటే తామర పూల దండని తీసి ఈయన మెడలో వేశాడు. వేసినవాడు కూడా అక్కడితో ఆగకుండా ఒక్కసారి ఆయన్ని కౌగలించుకుని, ఒరే నీలాంటి వాడు నాకు పుత్రుడు కావాలి, నువ్వే నా పుత్రుడివి, నా పుత్రుల్లోకల్లా నువ్వు ప్రథముడివి, పుత్రుడి కంటే ఎక్కువ ఇష్టమైనటువంటి వాడివి, ఎందుకంటే నా అంశతో జన్మించిన వాడివి నువ్వు, నిన్ను ఏం చెయ్యాలి, నీకు ఏ ఫలితం ఇవ్వాలి అనే సంగతి నాకు తోచటం లేదు, నిన్ను ఎలా ఆనందపరచాలి అనే సంగతి కూడా తోచట్లేదు, నాతో ఉండటం ఇవన్నీ సరే, నిన్ను ఏదో ఒక పదవిలో ఉంచి నీకు అభిషేకం చేయాలి అని ఇప్పటికిప్పుడు అనిపిస్తోంది. ఆ అభిషేక కార్యక్రమం కూడా జరపాల్సిందే, దానికంటే ముందు పార్వతీ అమ్మవారు ఉంది కదా, ఆవిడికి కూడా నిన్ను సమర్పించాలి అని చెప్పి ఈ చెయ్యి తీసుకెళ్ళి పార్వతీ అమ్మవారి చేతిలో పెట్టి, నాకు పుత్రుడు నీకు కూడా పుత్రుడు, నువ్వు ఏం వరాలు ఇవ్వదలుచుకున్నావో మొత్తం ఇచ్చేసేయి అని చెప్పాడు. పార్వతీ అమ్మవారు ఆ వరం ఈ వరం ఈ వరం ఆ వరం అనుకుంటూ లెక్కలేనన్ని వరాలు ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత శివుడు తన జటాజూటంలోంచి, ఎలాగో ఆయన జడల్లో గంగ దాగి ఉంటుంది కదా, జటాజూటంలోంచి కొంత నీటిని తీసి మీరు నదులు కండి అని చెప్పి 5 బిందువులను విడిచిపెట్టాడు. ఆ 5 బిందువులు 5 నదులుగా ప్రవహించాయి. వాటికి పేర్లు కూడా ఉన్నాయి.
ఆ 5 నదుల్లోంచి నీళ్లు తీసుకురమ్మని చెప్పి ఆజ్ఞాపించి, ప్రమథగణాలు ఎలాగూ చుట్టూ ఉంటారు కదా, వాళ్ళని ఆజ్ఞాపించి ఈ రోజు నుంచి ఈయన ప్రమథగణాధ్యక్షుడు, ప్రమథగణాలందరికీ ఈయన నాయకుడు, ప్రమథగణాల్లో కల్లా ప్రథముడు, ఈయన్ని ఈ పదవిలో నేను అభిషేకిస్తున్నాను అని చెప్పి ఆ నీళ్లతో తన జటాజూటంలో నుంచి తీసి నదులుగా పంపించినటువంటి నీళ్లతో అభిషేకం చేశాడు. అభిషేకం చేసి, రే కుమారా, నీకు వివాహం చేయాలి, పుత్రుడికి వివాహం చేయటం అనేది తల్లిదండ్రుల విధి, కాబట్టి నేను పార్వతీ అమ్మవారు కలిసి ఇప్పుడు నీకు వివాహం చేయాలి అని అప్పటికప్పుడు సుయశ అని ఒక గంధర్వరాజ కుమార్తె ఉంటే ఆవిడ్ని తీసుకొచ్చి ఆవిడతో ఈయనకి వివాహం కూడా జరిపించారు. జరిపించి అప్పటికప్పుడు సుయశకు కూడా కావలసినన్ని వరాలు ఇచ్చారు. ఇచ్చి మీరిద్దరూ నిరంతరం కైలాసంలోనే నివాసం ఉండవలసింది, నిరంతరం కైలాసంలో నివాసం ఉండి నాతో కూడా ఉండవలసింది, నేను ఉన్న చోటల్లా ఈ నందీశ్వరుడు ఉండుగాక, నేను ఎక్కడికెక్కడికి వెళితే ఎక్కడెక్కడ నడిస్తే నా అడుగులు పడిన చోటల్లా ఈయన ఉండుగాక, నేను కూర్చుంటే ఈయన మూపు మీదే కూర్చునే పరిస్థితి ఉండుగాక, నాకు కైలాసం అంటే ఎంత ప్రీతో ఈయనన్నా ఈ నందీశ్వరుడన్నా అంతే ప్రేమ ఉండుగాక అని ఎక్కడెక్కడి వరాలో తోసి తోసి తవ్వి తవ్వి ఆయనకిచ్చాడు. ఇచ్చి తత్వజ్ఞానాన్ని కూడా బోధించి, నువ్వు నా యొక్క అంశానివి, నా యొక్క అవతారానివి, అందువలన నీకు నందీశ్వరుడు అనే పేరు కూడా ఉంటుంది. నందీశ్వరుడు అంటే నంది మీద ఉండేటువంటి ఈశ్వరుడు అని ఒక అర్థం వస్తుంది. మరొకటి నువ్వే నందివే ఈశ్వరుడివి, నిన్ను నందిని మాత్రమే ఈశ్వరుడు నందీశ్వరుడు అని పిలవటం కూడా పరిపాటిగా మారుతుంది. అలాంటి వరాలన్నిటినీ నేను నీకు ఇస్తున్నాను అని చెప్పి ఆ నందీశ్వరుణ్ణి ఆనంద భరితుణ్ణి చేశాడు అని గాథ ఉంది. పరమేశ్వరుడు పాదాలు పట్టుకోవటం, వాటిని కావలించుకోవటం కాదు, పరమేశ్వరుడే వచ్చి కావలించుకోవటం అనేటువంటి పరిస్థితిని కూడా ఈ నందీశ్వరుడు పొందాడు. భక్తులలో కల్లా అగ్రగణ్యుడిగా మనకు ప్రసిద్ధి చెందాడు, నందీశ్వరుడిగా పేరు పొందాడు. ఆ నందీశ్వరుడు అనేటువంటి పద స్వారస్యాన్ని కూడా ఆ పరమేశ్వరుడే నా భాగం, నా యొక్క అంశం, నా యొక్క అవతారం అని చెప్పేటువంటి స్థాయికి ఈ నందీశ్వరుడు అని ఆయన ఎదిగి.